జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు మళ్ళీ వచ్చేసాను. తొమ్మిదవ రోజు ధనుర్మాసంలో ఈరోజు తొమ్మిదవ రోజు కాబట్టి తొమ్మిదవ రోజు యొక్క తొమ్మిదవ పాసురాన్ని విన్నపం చేసుకుని దాని యొక్క అర్థం తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిద్దామా? ఈ యొక్క వీడియో చూస్తూ ఒక్కరిద్దరు చూస్తున్నారు, చాలా చాలా అభిమానంగా మాకు ఉపయోగపడుతున్నది గురువుగారు అన్నారు. వ్యూస్ కోసమో లైక్స్ కోసమో కాదు, దూరాభారాల్లో ఉన్నారు కాబట్టి ఆ ఇద్దరు ముగ్గురు చూసినా నేను ఎంతో ఆనందపడిపోతాను, చాలు నాకు. కాబట్టి మనము మొదలు పెట్టుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా தூபம் கமலத்துயில் அணைமேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீரவளை எழுப்பீரோ உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்று நாமம் பலவும் நவின்றேலோ ரெம்பாவாய். தூமணி மாடத்து சுத்தும் விளக்கெரியா தூபம் கமலத்துயில் அணைமேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீரவளை எழுப்பீரோ உன்மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்று నామం పలவும் నవిన్రు ఏలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. నెమ్మదిగా చెప్తాను. తూమణి మాడత్తు, తూమణి మాడత్తు. రెండోసారి నేను చెప్పినప్పుడు మీరు చెప్పండి, కలిసి చెప్దాం మనందరం, సరేనా? చుత్తుం విళక్కెరియా, చుత్తుం విళక్కెరియా, தூபம் கமலத்துயில் தூபம் கமலத்துயில் அணைமேல் கண் வளரும் அணைமேல் கண் வளரும் மாமான் மகளே மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை மாமீர் அவளை எழுப்பீரோ எழுப்பீரோ உன்மகள்தான் உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று என்றென்று நாமம் பலவும் நவின்று நாமம் பலவும் நவின்று ஏலோ ரெம்பாவாய் ஏலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. మీకు ఉపయోగపడుతుందని చేస్తున్నాను. సరే, ఓకే. ఇప్పుడు ఈ యొక్క తొమ్మిదో పాసురం యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం చకచక. ఓ పరిశుద్ధమైన మణులతో స్వచ్ఛముగా మెరుస్తున్నటువంటి ఇంట్లో అంటారు. ఈ గోప గోపకాంతలు ఇంకొక గోపికను నిద్రలేవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ గోపికంట అద్భుతమైన, అంటే చాలా పరిశుద్ధమైన నిర్మలమైన మణులు ఉంటాయి కదా, అంటే ఒరిజినల్ అనుకోవచ్చు, మంచి మణులు ఒదగబడినటువంటి మెరుస్తున్నటువంటి ఇంట్లో పడుకుని ఉందంట ఒక గోపిక. దీపాలు వెలుగుతూ ఉన్నాయంట, దీపాలు అన్ని దీపాలు వెలుగుతూ ఉన్నాయంట. ధూపం పరిమళిస్తూ ఉందంట బాగా. ఈ అంటే ధూపం అంటే ఇంకా చాలా సుగంధభరితమైన ధూపం అలా ధూపం వీస్తూ ఉందంట. అయితే అలా ముట్టుకున్నంత మాత్రం చేతే సుఖంగా అనిపిస్తుందంట. అటువంటి హంసతూలికా తల్పం మీద నిద్రిస్తోందంట ఒక గోపిక. అంటే అటువంటి మంచం అనుకోండి, హంసతూలికా తల్పము అంటే అటువంటి అద్భుతమైన సుఖాన్నిచ్చే మంచం మీద నిద్రిస్తున్నదంట. ఓ మామ కూతురా అంటే వదిన, లేదంటే మరదలు అనుకోవచ్చు, వరుస పెట్టి పిలుస్తున్నారు గోపికలు. ఓ మామ కూతురా, లే, లేచి మనం పరమాత్ముడిని స్తుతించడానికి వెళ్ళాలి కదా, లే అని చెప్పి పిలుస్తున్నారు. అయితే ఆవిడ లేవట్లే. అప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారిని కూడా పిలుస్తున్నారు మళ్ళీ. అత్తగారు, మీ కూతురు మోగదా ఏంటి? ఆ లేకపోతే చెవిటిదా? ఇంతసార్లు ఎన్నిసార్లు పిలుస్తున్నాం, లేకపోతే నిద్రపోయి ఏమైనా పడుకుందా? అది అలిసిపోయి ఏమైనా పడుకుందా? లేదంటే ఎవరినైనా కాపలా ఉంచారా? అది కాకపోతే అసలు నిద్ర లేకుండా ఉండేలాగా ఎవరన్నా మంత్రించారా ఏంటి కొంపతీసి? ఎంత లేపినా లేవదేంటమ్మా? ఆశ్చర్యకరమైన చేష్టలు చేసేవాడు శ్రీయపతి వైకుంఠ నికేతనుడు అయిన శ్రీకృష్ణుని నామములు చాలాసార్లు కీర్తిస్తున్నాంగా, అయినా లేవకపోతే ఎలాగా అని చెప్పేసి అన్నారు. దీని అంతరార్థం ఒక్క నిమిషంలో చెప్పేసుకుందాం. చూడండి, మణులన్నీ మెరుస్తూ ఉన్నటువంటి ఇంట్లో, అంటే ఆ ఇల్లు ఏదో కాదండి, మనకి ఇంద్రియాలే మణులు, ఈ ఇల్లే శరీరం, మన శరీరం గుర్తుపెట్టుకోండి. ఏ ధూపం పరిమళిస్తోంది అంటే వాసనాశక్తి కలిగినటువంటి ఈ యొక్క ఇంద్రియం బాగా పనిచేస్తున్నది మనకి. అంతేకాకుండా చూడండి, చిన్న ముట్టుకుంటే మంచి సుఖాన్ని ఇచ్చే మంచం అని చెప్పన్నారు. ఏముంది అందులో చెప్పండి మీరు? అంటే మనం సుఖపడే సుఖాలు అలాంటివన్నీ కూడా. కాబట్టి దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయి అంటే మన శరీరంలో ఉన్న దీపాలు ఉంటాయి, మనకి అగ్ని ఉంటుంది లోపల, అటువంటివన్నీ కూడా దీపాలన్నీ కూడా దీపం వెలుగుతూ ఉండగా ఇల్లు చక్క పెట్టుకోండి అని పెద్దవాళ్ళు అనేవారు కదా. కాబట్టి దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయంట. అంటే మనకి శక్తి ఉంది అని అర్థం, ఇంద్రియ శక్తి ఉంది అని అర్థం. అయితే ఎవరన్నా అడ్డు పెట్టారా, లేకపోతే మంత్రించారా, ఎందుకు నిద్ర లేవట్లేదు అంటే కామక్రోధాలు ఇటువంటివి ఏమైనా మంత్రించాయా మన శరీరం మీద? కోరిక అనేవి ఏమైనా నిద్ర లేవకుండా ఆపుతున్నాయా అని అర్థం చేసుకోగలగాలి మనం. అర్థం చేసుకోగలిగి వాటిలన్నిటిని పక్కన పెట్టి నిద్ర లేచి, అంటే శారీరక నిద్ర కాదు, మానసిక నిద్ర లేచి భక్తి అనే మార్గాన్ని పట్టుకుని ప్రశాంతంగా శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి గనక మనం ఆరాధన చేయగలిగితే మనకి మోక్షం ప్రసాదించ ప్రసాదించబడుతుంది అని చెప్పడం జరుగుతున్నది. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు.